వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక భోగి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఇక మనం చూసుకుంటే వర్షాల వివరాల్లోకి వెళితే ముఖ్యంగా ఇప్పటికే గత కొన్ని రోజులుగా అయితే మనము తిరుపతి, నెల్లూరు అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి మనకి భోగి పండక్కని మనం చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే నిన్న సాయంత్రం నుంచి అక్కడక్కడ కొన్ని జల్లులు నమోదవుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున సమయంలో కూడా చాలా చోట్ల మనమైతే జల్లుల్ని చూడటం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రోజు వర్షాలు అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా జిల్లాల్లో మనం చూసే అవకాశం అయితే ముఖ్యంగా తిరుపతి అలాగే వీటితో పాటుగా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో ఈ రోజు చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. గూడూరు కానీ, సత్యవేడు కానీ, సూళ్ళూరుపేట కానీ, నాయుడుపేట కానీ, అలాగే శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, వెంకటగిరి ఈ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా అలాగే వీటితో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కడప జిల్లాలో అక్కడక్కడైతే ఉంది. ఇక ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై కొన్ని జల్లుల వరకు అక్కడక్కడ పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప జిల్లా అలాగే సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఈ రోజు భోగి రోజు పడే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉత్తరాంధ్ర అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, వీటితో పాటుగా తూర్పు, పశ్చిమ కృష్ణ అలాగే గుంటూరుతో పాటుగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో మాక్సిమం వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఏమైనా ఆకాశం మేఘావృతమై పడితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో, తక్కువ ప్రాంతాల్లోనే కొన్ని జల్లులు పడవచ్చు. కానీ మాక్సిమం అయితే వర్షాలు అయితే ఎక్కడా కూడా పడే అవకాశాలు అయితే లేవు. చాలా చోట్ల చూస్తున్నాను కొంతమంది వర్షాలు ఈ ప్రాంతాల్లో పడతాయని అయితే చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా వర్షాలు అయితే పడే అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్రానికి కూడా ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. కాబట్టి ఓన్లీ తిరుపతికి వెళ్ళే భక్తులు, ముఖ్యంగా తిరుమల కొండకు వెళ్ళే భక్తులు కానీ, అలాగే ముఖ్యంగా శ్రీహరికోట ఈ ప్రాంతాలు, సత్యవేడు, తడా కానీ, సూళ్ళూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాలకు మాత్రమే ఎక్కువగా విస్తారమైన వర్షాలు అక్కడక్కడ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, మిగిలిన తెలంగాణ ఎక్కడా కూడా భారీ వర్ష సూచన కానీ మోస్తరు వర్ష సూచన అయితే లేదు. ఏదో కొన్ని ప్రాంతాల్లో ఏమైనా జల్లులు పడితే పడవచ్చు, అది కూడా పడవు. మ్యాక్సిమం ఏమైనా ఆకాశం మేఘావృతమై కొంచెం భయపెట్టవచ్చు కొన్ని ప్రాంతాల్లో. మ్యాక్సిమం అయితే వర్షాలు ఉండే అవకాశం అయితే ఎక్కడా లేదు. భోగికి ఎలాంటి వర్షాలు ముప్పు అయితే లేదు. ఒక్క తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాతో పాటుగా ప్రకాశంలోని కొన్ని ప్రాంతాలు, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అయితే ఉంటాయి. తిరుపతి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం చూడటానికి ఈ రోజు అయితే ఉంది. ఈ వర్షాలు మళ్ళీ రేపటి నుంచి మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే పదిహేడో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో రాయలసీమలో చలి తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ వీడియో అనేది నేను ఎల్లుండి అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను కనుమ రోజు. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. చలి తీవ్రత అయితే మనకి పదిహేను నుంచి ఇరవై మూడు మధ్యలో రాయలసీమలో భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం తిరుపతి అలాగే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కొన్ని చోట్ల జల్లులు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాలు కొంచెం సాయంత్రానికి మధ్యాహ్నానికి పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా అప్డేట్. ప్రజలందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక భోగి శుభాకాంక్షలు. Thank you అండి.